కలియుగం నిజంగానే వచ్చిందని అనిపిస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు వేధించేవారు, అత్యాచారం చేసేవారు. కానీ నేడు దానికి విరుద్ధంగా అబ్బాయిలు అమ్మాయిలతో సురక్షితంగా ఉండలేని పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే ఈ రోజులో ఇలాంటి కేసులు చాలానే వెలుగులోకి వచ్చాయి. అందులో అమ్మాయిలు అబ్బాయిలపై అత్యాచారం చేశారనేసి చాలానే ఈ మధ్యన మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. ఈ మధ్య చూసినట్లయితే అమ్మాయిలు కలిసి ఒంటరిగా ఉన్న అబ్బాయిపై అత్యాచారానికి పాల్పడుతున్నారు. కొన్ని రోజుల క్రితం ఇలాంటి వీడియోనే మన ఛానల్లో అప్లోడ్ చేసాం. అందులో 5 అమ్మాయిలు కలిసి ఒక డెలివరీ బాయ్ని చేశారట. దాన్ని కొంతమంది కామెంట్స్ చేశారు. అందులో చాలా మంది సపోర్ట్ చేశారు. కానీ కొంతమంది మాత్రం అలా ఎలా జరుగుతుంది, అబ్బాయి కదా ఏదైనా చెయ్యాలి, అమ్మాయిలు ఎలా చేయగలుగుతారు, అబ్బాయి ప్రమేయం లేకుండా అలా చేయలేరు కదా అని చెప్పి కామెంట్ పెట్టారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే అబ్బాయిల ప్రమేయం లేకుండా జరగదు, ఇది వాస్తవమే. కానీ అమ్మాయిలు అబ్బాయిల్ని అలా చేసేలా చేయగలరు, ఇది గుర్తుంచుకోండి ముందు. అందుకనే కొన్ని విషయాలు మనం చెప్పుకున్నంత మాట్లాడుకున్నంత సులభంగా ఉండవనేసి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు 15 ఏళ్ల అబ్బాయిపై జరిగిన సంఘటనగానే మీరు కానీ తెలుసుకున్నట్లయితే మీ ఆత్మ కూడా వణికిపోతుంది. ఇది విన్న తర్వాత మీరు కూడా భయపడడం స్టార్ట్ చేస్తారు. అయితే రేపు ఆ అబ్బాయి వాళ్ళ సొంత అత్త ద్వారానే జరిగిందని కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అయితే ఈ సంఘటన ఎలా మొదలైంది, ఎలా ముగిసిందో ఈ రోజు క్లియర్గా మన వీడియోలో డీకోడ్ చేయబోతున్నాం. కనుక ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఉత్తరాఖండ్లో ఉధమ్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నమోదయ్యింది. అందులో తండ్రి తన కొడుకు ఈ సంఘటన ఎలా జరిగిందో చెప్తాడు. అయితే ఈ కథ ఈ సంఘటనకు దాదాపు 5 సంవత్సరాల ముందు మొదలైంది. 18 ఏళ్ల అమ్మాయి తనకంట వయసులో 4 సంవత్సరాలు పెద్దవాడిని వివాహం చేసుకుంది. అయితే వాళ్ళ వివాహం చాలా అంటే చాలా బాగా జరిగింది. కానీ వివాహం జరిగిన 4 నెలలకే తన భర్త అనారోగ్యానికి గురయ్యాడు. క్రమంగా అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించడం మొదలైంది. అలా 5 సంవత్సరాల తర్వాత అంటే 2021 డిసెంబర్ 2వ తేదీన ఆయన HIV కారణంగా చనిపోయాడు. కానీ అతనికి ఈ వ్యాధి ఉందని తెలియదు. కానీ తర్వాత ఆ అమ్మాయి స్వయంగా HIV వ్యాధితో బాధపడుతుందని, ఆ విషయం తన భర్తకి చెప్పలేదని వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఆమె భర్త ఈ వ్యాధి కారణంగా మరణించాడు. కానీ ఆమెలో క్రమంగా శృంగార కోరికలు అనేవి పెరగడం మొదలయ్యాయి. దీని కారణంగా ఆమె తర్వాత ఏం చేసిందో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇప్పుడు ఆమెకు HIV సోకిందని అందరికీ తెలుసు. దీని కారణంగా ఏ అబ్బాయి కూడా ఆమె దగ్గరికి వచ్చేవాడు కాదు. అయితే ఆమె భర్త చనిపోవడంతో ఆమె విధవరాలుగా మారి వితంతువుగా జీవితాన్ని కొనసాగిస్తుంది. ఒకసారి మనం గతంలోకి వెళ్దాం. ఆమె గతంలో పీలిపిడ్ అనే గ్రామంలో నివసించేది. అక్కడ ఆమె, ఆమె అత్తగారు, తన భర్త కలిసి అక్కడ నివసించేవారు. అక్కడ ఆమె, ఆమె భర్త, వాళ్ళ అత్తగారు కలిసి ఆ గ్రామంలో నివసించేవారు. కానీ మిగతా కుటుంబం, మిగతా చుట్టాలందరూ ఉదంపూర్లో అంటే ఉత్తరాఖండ్లో నివసించేవారు. అయితే ఉత్తరాఖండ్లో ఉన్న మిగతా కుటుంబ సభ్యులను చూడటానికి గ్రామంలో ఉన్నవాళ్ళు అప్పుడప్పుడు ఉధమ్ సింగ్కి వెళ్ళి కుటుంబ సభ్యులను చూసి మళ్ళీ రిటర్న్ విలేజ్కి వచ్చేసేవారు. అయితే ఇప్పుడు తన భర్త లేడు కనుక ఆమె, ఆమె అత్తగారు కలిసి ఉత్తరాఖండ్లో ఉన్న వాళ్ళ చుట్టాలను చూడడానికి ఊరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సమయంలో ఈ సంఘటన జరిగింది. ఆ అమ్మాయి అక్కడ ఉన్న చుట్టాల అబ్బాయి అయిన 15 ఏళ్ల పిల్లవాడిని కలుస్తుంది. ఆ రోజు ఆ అబ్బాయి తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్య, అమ్మమ్మ, వీళ్ళ అత్తగారు కలిసి పక్కనే ఉన్న ఊర్లో వీళ్ళ చుట్టాలను కలవడానికి బయటికి వెళ్ళారు. దీంతో అబ్బాయి ఇంటి దగ్గర ఒంటరిగా ఉన్నాడు. ఈ అవకాశాన్ని చూసి 23 ఏళ్ల అమ్మాయి ఆసరాగా చేసుకోవాలని అనుకుంది. ఆ వెంటనే ఇంటి ముందు ఫుట్బాల్ ఆడుకుంటున్న అబ్బాయి దగ్గరికి నెమ్మదిగా వెళ్ళి ఇంట్లోపలికి రమ్మని పిలిచింది. దీంతో అబ్బాయి కూడా ఇంట్లోకి వచ్చాడు. అతను ఇంట్లోకి రాగానే తన అత్త ఇంటి బయట ఉన్న డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేసింది. వెంటనే ఆ పిల్లవాడిని లోపలికి తీసుకువెళ్ళి ఆ పిల్లవాడితో, నాకు ఇక్కడ ఒంటరిగా ఉండడానికి చాలా భయంగా ఉంది, కనుక నువ్వు నా పక్కనే ఉండని చెప్పి ఆ పిల్లవాడిని అక్కడ ఇక్కడ టచ్ చేయడం మొదలుపెట్టింది. ఆమె నెమ్మదిగా తన మేనల్లుడిని తన వైపు తిప్పుకొని పక్కనే ఉన్న బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది. గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత గదికి ఉన్న డోర్కి లాక్ చేసింది. ఆ తర్వాత నాకు నిద్ర వస్తుంది, మంచం మీద పడుకుందాం పదా అని చెప్పి ఆ అబ్బాయిని మంచం మీదకి తీసుకెళ్ళింది. మంచం మీద పడుకున్న కాసేపటికి ఆ అమ్మాయి మళ్ళీ ఆ పిల్లవాడిని అక్కడ ఇక్కడ టచ్ చేయడం మళ్ళీ స్టార్ట్ చేసింది. ఆ అబ్బాయికి ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి భయమేసి నేను బయటికి వెళ్ళిపోతా అనేసి ఆమెతో చెప్పాడు. కానీ తను ఆ పిల్లవాడిని బెదిరించడం మొదలుపెట్టింది. ఎలా అంటే, ఈ విషయాన్ని నువ్వు బయటికి వెళ్ళి ఎవరికైనా చెప్పావంటే నువ్వు నాతో చెడుగా ప్రవర్తించావని అందరికీ చెప్తానని చెప్పి బెదిరించింది. నేను అమ్మాయిని, నేను చెప్పింది అందరూ నమ్ముతారు, నువ్వు అబ్బాయి కనుక నువ్వు చెప్పింది ఎవరూ నమ్మరు అని చెప్పి ఆ అబ్బాయిని నెమ్మదిగా లొంగ తీసుకుంది. ఆ అబ్బాయి ఈ మాటలన్నీ విని భయపడ్డాడు. దీంతో ఆ అమ్మాయి నీకేం జరగదు, నేనున్నా కదా అని చెప్పి మంచం మీద తనపై పడి క్రూరంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. కానీ ఆ పిల్లవాడు ఏం జరుగుతుందో ఏంటో తెలియక విలవిల్లాడుతున్నాడు. అయితే ఇదంతా మొదటి రోజు జరిగింది. కానీ ఆ పిల్లవాడు తనకి ఏం జరిగిందో ఏమైందని ఎవరికీ చెప్పుకోలేడు. అయితే ఈ సంఘటన జరిగిన మరుసటి రోజు ఆమె వాళ్ళ అత్తగారు కలిసి వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంట్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పిల్లవాడు చాలా ప్రశాంతంగా ఉన్నాడు. కానీ అతని స్వభావంలో అనేక మార్పులు వచ్చాయి. అతను ఇంతకు ముందులా ఆడుకోవడానికి ఎక్కడికి వెళ్ళట్లేదు. మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్తున్నాడు, రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉంటున్నాడు. ఇలా టైం గడుస్తూ గడుస్తూ 2 నెలలు గడిచిపోయాయి. అతని గ్రామంలో ఉన్న చుట్టాలు వీళ్ళని చూడటానికి మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పిల్లవాడు మళ్ళీ భయపడడం స్టార్ట్ చేశాడు. ఆ భయంతో సరిగ్గా తినడం కూడా మానేశాడు. ఎందుకంటే వాళ్ళ అత్త ఆ సంఘటన గురించి పోలీసులు కానీ చెప్పినట్లయితే పోలీసులు వచ్చి అతను అరెస్ట్ చేసే అవకాశం ఉందనేసి అది మనసులో గట్టిగా పట్టుకొని భయాందోళనకి గురయ్యాడు. సేమ్ ఈసారి కూడా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ షాపింగ్ చేయడానికి మార్కెట్కి వెళ్ళారు. కానీ ఆ పిల్లవాడు హెల్త్ బాగోలేదు కనుక ఇంట్లో పడుకొని ఉన్నాడు. దీంతో వాళ్ళ అత్త కూడా ఒంట్లో బాగోలేదు, నేను షాపింగ్కి రాలేనని చెప్పి ఇంట్లోనే ఉండిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఇంటి బయట ఉన్న మెయిన్ డోర్ లాక్ చేసి ఆ పిల్లవాడు పడుకున్న గదిలోకి వెళ్ళి ఆ పిల్లవాడిపై పడి అసభ్యకరమైన పనులు చేయడం మొదలుపెట్టింది. ఈసారి ఆ పిల్లవాడు గట్టిగా ఏడుస్తూ అరిచినట్లయితే నన్ను వదిలేస్తుందేమో అని చెప్పి గట్టిగా అరవడం ప్రారంభించాడు. కానీ అప్పుడు కూడా ఆ పిల్లవాడిని బెదిరించి అతనిపై పడి క్రూరంగా చేయడం మొదలుపెట్టింది. అయితే ఆమె శారీరకంగా సంబంధం పెట్టుకున్న తర్వాత ఆ పిల్లవాడికి ప్రైవేట్ పార్ట్స్లో పెయిన్ వస్తుందనేసి చెప్పాడు. కానీ ఆమె పిల్లవాడిని బెదిరించి నిశ్శబ్దంగా ఉండమని చెప్పింది. అలా ఆ రోజు కూడా గడిచిపోయింది. మరుసటి రోజు ఈసారి కుటుంబ సభ్యులందరూ ఇంట్లోనే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి మాత్రం తనలో ఉన్న కోరికల్ని నియంత్రించుకోలేకపోతుంది. దీంతో బహిరంగంగానే ఆ పిల్లవాడు పడుకున్న గదిలోకి నేరుగా వెళ్ళి లోపల నుంచి డోర్ లాక్ చేసింది. మిగిలిన కుటుంబ సభ్యులందరూ ఈ విషయం తెలియక బయట అందరూ కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ లోపల ఆ అమ్మాయి మాత్రం ఆ పిల్లవాడిని బెదిరిస్తుంది. ఈలోగా అబ్బాయి తల్లికి ఎందుకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్నాం కానీ అమ్మాయి లేదు, పిల్లవాడు లేడు, అసలు ఏం జరుగుతుందని నెమ్మదిగా గది దగ్గరికి వెళ్ళి డోర్ దగ్గర నించొని బయట నుండి వాళ్ళు మాట్లాడుకున్న మాటలని వింటుంది. అయితే ఆ తల్లి లోపల ఆ అమ్మాయి ఆ పిల్లవాడిని ఎలా బెదిరిస్తుందో విని ఒక్కసారిగా షాక్ అయింది. ఆ వెంటనే ఆమె పరిగెత్తికి వెళ్ళి తన భర్తను తీసుకొచ్చి అదే డోర్ దగ్గర బయట పక్క నించోబెట్టి జరిగిన సంఘటన గురించి ఒక్కొక్కటిగా చెప్పింది ఆమె. దీంతో వెంటనే ఆ తండ్రి సౌండ్ రాకుండా ఆ డోర్కి బయట పక్క లాక్ చేశాడు. వెంటనే పిల్లవాడి తండ్రి దగ్గరలో ఉన్న రుద్రపూర్ పోలీస్ స్టేషన్ చేరుకొని తన కొడుకుని తన అత్త వరస అయిన మా చుట్టాల అమ్మాయి అత్యాచారానికి పాల్పడుతుందని, ఆ అమ్మాయికి హెచ్ఐవి సోకిందని, పిల్లవాడి ప్రాణానికి కూడా ముప్పు ఉందని పోలీసులకి కంప్లైంట్ చేశారు. దీంతో వెంటనే పోలీసులు ఇంటికి వచ్చి డోర్ ఓపెన్ చేసి రూమ్ లోకి వెళ్ళారు. అక్కడ జరిగిన సంఘటన చూసి పోలీసులు అండర్ 270 కింద కంప్లైంట్ నమోదు చేసి ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి ఆమెను కోర్టులో హాజరుపరిచారు. ప్రస్తుతం ఆమె జైల్లో ఉంది. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? ఆ అమ్మాయిని ఏం చేయాలంటారు? కోర్టు సరైన శిక్ష వేసిందా జైల్లో పెట్టడం అనేది? మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ క్రైమ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.